వెల్కమ్ టు ఆర్ఎన్ థర్టీ న్యూస్ గతుకుల రోడ్డు బాగు చూయండి ప్రమాదాలను అరికట్టండి కార్పొరేటర్ రౌతు శ్రీనివాస్ గాజువాక నియోజకవర్గంలో పలు చోట్ల దెబ్బతిన్న రోడ్లతో పాటు అగ్నంపూడి పాత టోల్గేట్ ప్రాంతంలో రోడ్లు పూర్తిగా దెబ్బతిని వాహన చోదుకులు తరచూ ప్రమాదానికి గురవుతున్నారని జీవీఎంసీ డెబ్బై వార్డు కార్పొరేటర్ రౌతు శ్రీను ఆవేదన వ్యక్తం చేశారు బుధవారం కార్పొరేటర్ రౌతు శ్రీను స్థానిక ముఖ్య నాయకులతో కలిసి మీడియాతో మాట్లాడుతూ అగనంపూడి టోల్ గేట్ ను తమ టీడీపీ ప్రభుత్వంలో తొలగించడం జరిగిందని అన్నారు అయితే ఇదే ప్రాంతంలో గాజువాక్ నుండి అనకాపల్లి వెళ్లే రోడ్ ను ఎన్హెచ్ సిక్స్టీన్ బాగున్న రోడ్లు చిప్పింగ్ చేసి వదిలేయడంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని ముఖ్యంగా ఈ దారిలో లారీలు బస్సులు కార్లు భారీ వాహనాలు వెళ్లే సమయంలో ఎగిసిపడే మట్టి వల్ల టూ వీలర్స్ పై వెళ్లే నడిచి వెళ్లే రోడ్లు కనబడక ప్రమాదాలకు గురవుతున్నారని అన్నారు గడిచిన ఈ వారం రోజుల్లో సుమారు యాభై ప్రమాదాలకు పైగా జరిగాయని కొంతమంది చిన్న చిన్న దెబ్బలతో క్షేమంగా బయటపడితే మరికొంతమంది హాస్పిటల్లో చేరి చికిత్స పొందుతున్నారు జీవీఎంసీ పరిధిలో ఉన్న రోడ్డును ఎన్హెచ్ సిక్స్టీన్ స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావుకు కానీ ఆ ప్రాంత కార్పొరేటర్ తనకు గాని ఎటువంటి సమాచారం ఇవ్వకుండా రోడ్డును చిప్పింగ్ చేశారని మండిపడ్డారు దీనిపై తక్షణమే జిల్లా కలెక్టర్ స్పందించి చర్యలు చేపట్టాలని మీడియా సమ్ముఖంగా కోరుతున్నామన్నారు ఇన్ని ప్రమాదాలకు కారణమైన ఎన్హెచ్ సిక్స్టీన్ అధికారులపైన కాంటాక్టులపైన చట్టపరమైన చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో కరణం సత్యారావు గంతకూరు అప్పారావు బలిరెడ్డి సత్యనారాయణ మాడిసి వెంకటరావు కరణం జగదీష్ సింగిడి సింహాచలం గల్లా హనిత తదితరులు పాల్గొన్నారు మరి మనం చూసాం అప్పుడు మరి పత్రికా సాధువులు అందరూ కూడా ఇప్పుడు మనం తీసుకెళ్ళి చూపించడం జరిగింది ఈ రోడ్డు హైవే రోడ్డు అనబడే జీవీఎంసీ కాదు వీటి హైవే కాదు అంతగా ఉన్న ఈ రోడ్డు మరి హైవే రోడ్డు వాళ్ళు ఇటు కార్పొరేటర్ కానీ నాకు కానీ అటు పెద్దల గౌరవినీలు మన కాజోగ శాస్త్రేత్తలు పల్లా శ్రీనివాసరావు కానీ ఎటువంటి నోటీస్ లేకుండా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా వారం రోజులు అవుతుందండి ఈ రోజుకి వారం రోజులు అవుతుంది రోడ్డు వేస్తాం అనే ఉద్దేశం ఏదో వాళ్ళు ట్రైలు అంటారో ఏమంటారో మాకు తెలియదు కానీ రోడ్డు అయితే చిప్పింగ్ చేస్తారు మొత్తం హైవే రోడ్లో టోల్ గేటు దాటినంటే లెఫ్ట్ సైడ్ మొత్తం నా వార్డులో ఏరియా అంతా కూడా ఇలా బీటీ రోడ్డు అంతా కూడా చిప్పింగ్ చేస్తారు వారం రోజులు అయింది అప్పు డౌన్లో అప్పు డౌన్లో ఉంది రోడ్డు ఉండడం వల్ల ముఖ్యంగా టూ వీలర్స్ మీద వెళ్ళే వాళ్ళు ఎక్కడక్కడ రోజుకి పది ప్రమాదాల దగ్గర జరుగుతున్నాయి పడిపోవడం పోవడం వాళ్ళకి లేక అది అప్ అండ్ డౌన్ ఉందని చూసుకోక రాత్రుల పాపం పడిపోయి ఫ్యామిలీస్ పడిపోయిన ఆకలాలు ఉన్నాయి అలాగే ఈ సైకిల్ మీద వెళ్ళే వాళ్ళు పాతసార్లు వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది టూ వీలర్ వెళ్ళిన ఈ ఫోర్ ఎసి డెబ్భై తొమ్మిది ఎనభై వార్డ్లకు అనుసంధానం అయిన అగనం పూడి టూర్ ప్లేసర్ నుండి అగణం పూడి వరకు వెళ్ళే జాతీయ రహదారి ఈ రోజున దాని వల్ల ఎంతో మంది శ్వాతాఘాత్రలై హాస్పిటల్ పాలయ్యారు ఈ విషయం మీద ఇప్పుడు కార్పొరేటర్ గారు చెప్పినట్టు ఈ సంబంధించిన ప్రజలు తెలియకుండా ఈ రోడ్డు చేసి ఈ రోజున శీతాకాలం దానివల్ల జారిపోయి పెద్ద వాళ్ళు చీకటిలో ఇక్కడ టోన్ గేట్ ప్లాజా ఉంది అది షెడ్ తీవడం వల్ల అక్కడ లైటింగ్ లేదు ఆ లైటింగ్ లేకపోవడం వల్ల అక్కడ డివైడర్ కూడా గుద్ది చాలా మంది పడిపోతున్నారు ఈరోజు జిఎంసి ఈ డివైడర్ మొక్కలలో లైటింగ్ అన్ని ఏర్పాటు చేశారు ఇది